ఎవరివి కమిషనర్ కూతురునే ఇంకొకసారి కమిషనర్ కూతురున్నామంటే చంపేస్తాను చం ప్యా చూ అన్నీ తెలిసిపోయాయి అనమాట బాబు అసలు ఆ రోజు ఏం జరిగిందో ఒకసారి గుర్తెచ్చుకో ఏం జరిగింది ఒక ఫిఫ్టీన్ డేస్ నాకు బాయ్ గా ఉంటావా నాతో కాఫీ షాప్ కి వస్తావా కాఫీ షాప్ ఏంటి కన్యాకుమారి దక్కన వస్తావా కాఫీ షాప్ కి వెళ్ళాం దాని తర్వాత కొంచెం గుర్తు చేసుకోమ్మా తర్వాత ఎక్కడికి వెళ్ళిపోయింది అమ్మాయి ఎక్కడికి వెళ్ళావు చెప్తాను తేజ్ నువ్వెంత హ్యాండ్సమ్ గా ఉన్నావు కదా నాకన్నా అందమైన అమ్మాయి దొరికితే నన్ను ఇగ్నోర్ చేస్తావేమో అని అందుకని అందుకని నమ్మకం కోసం ఈ అగ్రిమెంట్ లో సైన్ చేస్తావా జస్ట్ ఫిఫ్టీన్ డేస్ నమ్మకం కోసం సిల్లీగల్ సైన్ చేసావు కదా ఏ తమ్ముడు ఎట్రా చదువు అక్క నీకు ఇది కూడా రాదా సరే నువ్వు చదువు జాగర్ల మూడి తేజ్ అనబడే నేను మనసా వాచా కర్మన స్పృహలో ఉండి నా స్వహస్థాలతో కుమారి చలసాని నందినికి రాస్తున్న ప్రామిసరీ నోటు నేను గోవాలో క్యాజినోలు ఆడటానికి క్రికెట్ బెట్టింగ్ కట్టడానికి ఫ్రెండ్స్ తో పేకాట ఆడటానికి అమ్మాయిలని పబ్బులకి ఆంటీలని క్లబ్బులకి తిప్పడం కోసం స్పోర్ట్స్ బైక్ ఐఫోన్ కొన్నాను ఈ ఖర్చుల నిమిత్తం కుమారి చలసాని నందిని దగ్గర ఒక రూపాయి ఇంట్రెస్ట్ కి యాభై లక్షలు అప్పగా తీసుకున్నాను అది తీర్చే వరకు నందిని నన్ను ఎలాగైనా వాడుకోవచ్చని నా మీద తనకు పూర్తి హక్కులు నా ఏరియా రైట్స్ సాటిలైట్ రైట్స్ అన్ని కుమారి నందినికి చెందుతాయని రాసిస్తున్నాను ఇట్లు జాగర్ల మూడి హేరా సినిమాలు చూడరా ఒరిజినల్ లాకర్లో పెట్టాను మరి ఫేస్బుక్ లో కూడా కాపీ పెట్టకపోయావా సూపర్ బాయ్ ఇప్పుడు పెడతాను అరే మామ ఇది కోర్టు ఫైల్ చేస్తే సెక్షన్ 423 232 ప్రకారం జైలు నేను ఏం చేయాలి చెప్పండి చూడు ఇప్పటి వరకు నీ ఫ్రీ టైం ని మాత్రమే వాడుకున్నాను కానీ బాగా నోర్లేస్తుంది కాబట్టి ఇక నుంచి నేను ఎప్పుడు పిలిస్తే అప్పుడు ట్వంటీ ఫోర్ సెవెన్ నువ్వు రావాలి ఏం చెప్తే అది చెయ్యాలి ఇంకో కండిషన్ ఇంకోసారి మ్యూజిక్ బ్యాండ్ అంటూ ఎక్కడైనా వాయిస్ తో కనిపించారంటే చంపేస్తాను పర్టికులర్లీ ఆ బండోడు గిటార్ తో కనిపించాడంటే అంతే ప్రపోజల్ పెన్ ప్రపోజల్ పెన్ ప్రపోజల్ పెన్ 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 ప్రపోజల్ పెన్ ప్రపోజల్ పెన్ ప్రపోజల్ పెన్ ఒకటే మిగిలింది ఒకటే మిగిలింది ఒకటే మిగిలింది ఏ బాబు పెన్ పెన్ ఇలా రారా ఏం కావాలక్క ఏంట్రా ఈ పెన్ వెరైటీగా ఉంది ఇది ప్రపోజల్ పెన్ అక్క ఇది అబ్బాయిలకే నీకు అవసరం లేదు అబ్బాయిలకి ఏంట్రా ఇది అబ్బాయిలు ఎప్పుడన్నా ప్రపోజ్ చేసినప్పుడు అమ్మాయిలకు నచ్చకపోతే చెప్పు తీస్తారు కదా అందుకని ఒక్కసారి నొక్కితే రికార్డ్ అవుతుంది మళ్ళీ నొక్కితే అనిపిస్తుంది కావాలంటే చూడు ఐ లవ్ యూ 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 రే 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 ఆప్రాని సోది సూపర్ రా నాకు ఒకటి నాకు ఎవరైనా నచ్చి వాడికి ప్రపోజ్ చేసే అవసరం వస్తే యూజ్ అవుతుందిగా నీకెందుకు అక్క ఆల్రెడీ ఉన్నాడుగా ఏ ఎడికి ఎవర్ ఇస్తారు నాకు ఎవరైనా నచ్చితే వాడికి ఇస్తా ఎక్స్క్యూజ్ మీ సార్ మళ్ళీ వచ్చావా హౌ మెనీ టైమ్ షుడ్ ఐ టెల్ యూ అగైన్ అండ్ అగైన్ నీతో చాలా ప్రాబ్లం గా ఉందామా సర్ ప్లీజ్ సార్ ఇది నాకు చాలా ఇంపార్టెంట్ మీరే నాకు హెల్ప్ చేయాలి కోచ్ మూర్తి క్రికెట్ లీగ్ కోసం యూకే వెళ్ళారు అక్కడ ప్లేయర్స్ తో చాలా బిజీగా ఉంటారు దొరకరు అయినా నీకు లాస్ట్ టైం నెంబర్ ఇచ్చాను కదా అది లిఫ్ట్ చేయట్లేదు సార్ మా దగ్గర అదే నెంబర్ ఉంది ప్లీజ్ సార్ కొంచెం చూడండి టు వన్ థింగ్ ఈ నెల ఇరవైనా వైజాగ్ క్రికెట్ లీగ్ వస్తారు అక్కడికి వెళ్ళి కలు థ్యాంక్ యూ సో మచ్ సార్ బాధపడకమ్మా అన్నీ వెతికాం కదా కోచి మూర్తి గారి నీ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది ఈ రోజు ఒకటో తారీఖు ఇంక ఇరవై రోజులే కదా వెయిట్ చేద్దాం ఈలోగా మన వాళ్ళని పంపించి నేను కూడా కనుక్కుంటాను థ్యాంక్ యూ సో మచ్ సార్ మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాను సో సారీ సార్ ఇబ్బందా చిన్నప్పటి నుంచి తెలుసమ్మా టేక్ కేర్ బాబా ఫోన్ వచ్చిందా వచ్చింది బాబా గ్రే అటువైపు గేట్ దగ్గర కొంతమంది వెళ్ళండి ఆ నందిని ఈసారి మిస్ అవ్వకూడదు ఎలాగైనా తీసుకువెళ్ళాలి హలో ఎక్కడన్నా ఫోన్ తీవా ఎన్నిసార్లు ఫోన్ చేయాలి మాట్లాడు చెప్పు పక్కనే వాళ్ళ వస్తున్నా నేను ఇక్కడికి రమ్మని చెప్పానా ఎప్పుడు చెప్పాను ఫైవ్ లో ఇక్కడ ఉండకపోతే స్ట్రెయిట్ గా కోర్టుకి వెళ్తా అటువైదా 아마 난데네. 필란 호텔에 들어가려고. 아가마, 아, 민네, 난데네, 헤이, 보니라, 다시 보니. 아, 벌써 나. ఎందుకు తీసుకొచ్చా చెప్తాను దిగు ఎవరు వాళ్ళు మనల్ని ఫాలో చేస్తున్నారు ఎవరు నాకు తెలీదు పిలిస్తే నందిని వచ్చేలా లేదురా

ఇక్కడ అండకని వచ్చామనమాట ఇలాంటి సిచువేషన్ కోసం ఎప్పటినుంచి పెట్టింది తెలుసా ఇదేంటి బ్లాంక్ గా ఉంది అయితే సంతకం చేయవనమాట రిలాక్స్ నేను చేస్తా చెయ్య్ వెళ్ళి దాన్ని లాక్కరా అన్ని పేపర్స్ లో పెట్టేశావా బేబీ అయితే గర్ల్ ఫ్రెండ్ డ్యూటీ ఎక్కి